హలో అండి, ఈ వీడియోలో paneerbuttermasala ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోనే చాలా easy గా మంచి tasty గా చేసుకోవచ్చు. ముందుగా ఒక కడాయి తీసుకొని అది వేడైన తర్వాత ఒక టీ స్పూన్ బటర్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత ఒక టీ స్పూన్ షాజీరా, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పది నుంచి పదిహేను జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత నాలుగు మీడియం సైజు ఆనియన్స్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత నాలుగు మీడియం సైజు టమాటా కూడా కట్ చేసి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ గసాలు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇది మగ్గిన తర్వాత ముందుగా వేసుకున్న బిర్యానీ ఆకు పక్కకు తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో బటర్, ఆయిల్ వేసుకొని వేడిన తర్వాత షాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఆనియన్స్ మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మాడకుండా కలుపుకోవాలి. మసాలా మాడిపోతే కర్రీ టేస్ట్ మాడిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి గ్రేవీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు ఇష్టమైన వాళ్ళు కాజు కూడా వేసుకోవచ్చు. నేను వేసాను కానీ క్లిప్ మిస్ అయింది. ఇదిగో ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు గ్రేవీని ఈ విధంగా వేయించుకోవాలి. మాడిపోకూడదు, మాడిపోతే వేరే టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. అవసరం ఉంటే యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా బాయిల్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నాను నేను. ఈ హాఫ్ కేజీ పన్నీర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఎక్కువసేపు ఉడికిస్తే పన్నీర్ అనేది రబ్బర్లా సాగుతూ ఉంటుంది. అందుకే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తీసిన తర్వాత కొద్దిగా బటర్, ఒక టీ స్పూన్ కస్తూరి మేతి ఈ విధంగా నలుపుతూ వేస్తే అరోమా అనేది వస్తుంది. కొద్దిగా కొత్తిమీర, అంతే అండి. కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్తో సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.